Hello friends, welcome to DNR Academy. నిన్నైతే మనకి appsc group 2 mains results అయితే రావడం జరిగింది. కమిషన్ ఒక వెబ్నోట్ రూపంలో నైట్ 10, 10:30, 10:15 అరౌండ్ ఆ టైంకి రిజల్ట్స్ రిలీజ్ చేసింది. బట్ కోర్ట్ కేసెస్ ఇష్యూస్ ఎలా ఉన్నా సరే కమిషన్ it's own duty, తన డ్యూటీ తను నిర్వర్తిస్తుంది. రిజల్ట్స్ అయితే రిలీజ్ చేసింది. నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా లిస్ట్లో ఉన్న ఈ హాల్ టికెట్ నెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా కాల్ ఆఫర్ చేసింది. సో ఫస్ట్ మనం అసలు ఈ web note, I mean web note కాదు, రిజల్ట్లో ఏముందో ఒకసారి చూద్దాం. List of provisionally admitted for the certificate verification అని చెప్పారు. ఇది అయినాక వాళ్ళకి నెక్స్ట్ ప్రాసెస్ సిపిటి ఉంటుంది. So it had hereby that notified that on the basis of the mains examinations held on 23rd 2nd 2025, February 23వ తారీఖు at 13 districts of AP, various post under the Group 2 services general limited direct recruitment vide notification అని చెప్పించారు. So provisionally admitted for the certificate verification on the merit basis, ratio of 1:2 in terms and conditions of the notification. ఇక్కడ వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందంటే office of appsc new HODs building, second floor, MG Road, opposite Indira Gandhi Municipal Stadium, Vijayawada, Andhra Pradesh 5 pin code number ఇచ్చారు. సో I extremely sorry అండి, స్టార్టింగ్లో నేను కట్ ఆఫ్ అయితే ప్రెడిక్ట్ చేశాను 165 to 170 అని, బట్ ఎక్స్ట్రీమ్లీ అపాలజీస్ కోరుతున్నాను. చాలా మంది ఏంటంటే దాని మీద హోప్ పెట్టుకున్నారు, బట్ అప్ టు మార్క్ అయితే మేము ప్రెడిక్ట్ చేసిన కట్ ఆఫ్ అయితే రీచ్ అవ్వలేదు. సో దానికి మేము అపాలజీస్ కోరుతున్నాం, సారీ. సో దీంతో పాటు 190, 195 వచ్చిన వాళ్ళు చాలా మంది కూడా మనకి వాళ్ళు గెజిటెడ్ పోస్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేశారు, బట్ వాళ్ళు కనీసం రిజల్ట్ లిస్ట్లో కూడా చాలా మంది లేరని చెప్పి నాకు పర్సనల్గా మెసేజ్ చేసి కాల్స్ రూపంలో తెలియజేస్తున్నారు. 190 వాళ్ళు అట్లీస్ట్ 180 దాటిన వాళ్ళకి నాన్ గెజిటెడ్లో ఏదో ఒక జూనియర్ అసిస్టెంట్లో ఉంటుందని గెస్ చేసాం. బట్ పేపర్ అనేది అందుబాటులో ఉండడం వల్ల, అంటే ఈజీ టు మోడరేట్ ఉండడం వల్ల ఇంత లెవెల్ కట్ ఆఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు around cut off is 200 దాటినా ఆశ్చర్యపోకర్లేదు. కమిషన్ అనేది ఈ రోజు రేపు మార్క్స్ అనేవి అనౌన్స్ చేసి ర్యాంకింగ్ సిస్టమ్ ఇస్తే కట్ ఆఫ్ అనేది ఒక క్లారిటీ ఉంటుంది ఆస్పిరెంట్స్కి. సో ఇక్కడ రిమైనింగ్ చూద్దాం. The candidates provisionally admitted for the verification of certificates are required to produce original certificates at the time of verification of documents on the same day. అంటే రిలేటెడ్ ఏజ్ ప్రూఫ్ కానివ్వండి, age relaxation, qualification, study certificates, integrated certificates, caste, income, sorry, income reservation, తర్వాత నాన్ క్రీమీ లేయర్ కానివ్వండి ఫర్ బీసీస్, తర్వాత మనకి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్, ఈడబ్ల్యూఎస్, తర్వాత local state certificate who migrated from Telangana to Andhra Pradesh, sports participation certificates కానివ్వండి, ex service men, PW persons with bench mark disability, ఇట్లాంటి వేరే సర్టిఫికేట్స్ అన్ని కూడా మనం ఒరిజినల్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇన్ కేస్ వీలైతే ఒక సెట్ ఆఫ్ జిరాక్స్ కూడా తీసుకెళ్ళండి.
సో ఇక్కడ చూడొచ్చు, the particular furnished by the, అంటే with the reference to the particulars furnished by the him or her online application form, certificates failing they are treated as ineligible. అంటే మనం ఆన్లైన్లో కొన్ని అప్లోడ్ చేసాం కదా, దాన్ని బేస్ చేసుకుని ఏమైనా రాంగ్ అయితే వాళ్ళ కమిషన్ అనేది ఇన్ఎలిజిబుల్ చేస్తారు ఇమీడియట్గా. The failure of such candidate shall be cancelled at any stage of process of selection. అంటే ఈ పైన ఉన్న ఏవైతే సర్టిఫికేట్స్ ఒరిజినల్లో ఎవరైనా సరే ఫెయిల్ అయితే, ఆ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళలేకపోతే వాళ్ళ యొక్క ప్రాసెస్ అన్ని కమిషన్ క్యాన్సిల్ చేసే అవకాశం కమిషన్కి ఉంటుంది. The commission has right to disqualify any candidates if the process shall not be found as eligible for any reason. Okay, ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళకి direct candidates are direct to download call, I mean call letters from the commission website. ఒక డేట్ వాళ్ళు అనౌన్స్ చేస్తారు. So the result notification is subject to outcome of various cases pending or before. ఇక్కడ మీరు చూడొచ్చు, the result notification is subject to outcome of various cases pending before the honourable courts against recruitment notification. ఇది ఇంపార్టెంట్. అంత బాగా అనౌన్స్ చేశారు కానీ the result notification అనేది దేన్ని బేస్ చేసుకుని ఉంటుంది అంటే కోర్ట్ జడ్జిమెంట్స్ బేస్ చేసుకుని ఉంటుందని చెప్పి వీళ్ళు లాస్ట్లో క్లాసెస్ పెట్టారు. ఇవి టోటల్ రిజిస్టర్డ్ నెంబర్స్ వీళ్ళందరివి. ఇక్కడ ఈ total 216 candidates, list of candidates provisionally shortlisted under the sports quota for various eligible criteria అని చెప్పి స్పోర్ట్స్ కోటాలో ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో వాళ్ళకి నెంబర్స్ ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ ఆఫ్ the 370 candidates లో స్పోర్ట్స్ కోటాలో 21 candidates have been provisionally picked from the certificate verification the various stages of various categories అని చెప్పి చెప్తున్నారు. The list of 2168. Of the 370, of the above 370, 21 candidates have also been provisionally picked up for certificate verification in various categories in the list of ఈ 2168 లో ఉన్న టోటల్ క్యాండిడేట్స్ లో 21 candidates various provisional maybe person with disability, ex servicemen, ఇట్లా వేరియస్ కేటగిరీస్ ఉంటాయి కదా. సో వాళ్ళలో ఈ 21 క్యాండిడేట్స్ లిస్ట్ అని చెప్పి మెన్షన్ చేశారు. బట్ ఎనీవే రిజల్ట్ అయితే కమిషన్ ఇచ్చేసింది. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ 190, 180, 185 ఈ రేంజ్ లో ఉన్న వాళ్ళు హోప్స్ పెట్టుకున్న వాళ్ళు అట్లీస్ట్ ఒక జూనియర్ అసిస్టెంట్ వస్తుంది అని చెప్పి అనుకునే వాళ్ళకి నిరాశ ఎదురైంది. దీంతో పాటు వీళ్ళు మార్క్స్ అనేవి ఇవ్వకపోవడం వల్ల, ర్యాంకింగ్ సిస్టమ్ ఇవ్వకపోవడం వల్ల ఆల్రెడీ జాబ్స్ లో ఉన్న వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి వాళ్ళు ఒక జాబ్ కనుక సెలెక్ట్ అయితే, అంటే వాళ్ళు ఒక క్యాడర్లో గ్రూప్ 2 క్యాడర్లో ఉన్నారు అనుకుందాం, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళారు, ర్యాంకింగ్ సిస్టమ్ ఇవ్వలేదు, సో వాళ్ళు నెక్స్ట్ సిపిటి క్వాలిఫై అయ్యారు. అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏదో ఒక జాబ్ వస్తుంది. ఆ ఉన్న క్యాడర్ కంటే పెద్ద పోస్ట్లో ఉన్న క్యాడర్ జాబ్ వస్తే ఓకే, కానీ డౌన్ గ్రేడ్ క్యాడర్ వస్తే, అంటే అంతకంటే తక్కువ స్కేల్తో క్యాడర్ వస్తే వాళ్ళు ఆ జాబ్ జాయిన్ అవ్వరు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు ఆ post next notification carry forward అవుతుంది. ఇట్లాంటి ఒక లాస్ ఉంది. సో దీంతో పాటు ఇది బార్డర్లో ఉంటారు. ఈ 2196 మందిని 168 మందిని తీశారు. దీనిలో ర్యాంకింగ్ సిస్టమ్ ఇవ్వకపోవడం వల్ల ఎవరైతే బార్డర్లో ఎవరు ఉన్నారు, ఎవరు మెరిట్లో ఉన్నారు అనేది వాళ్ళకి క్లారిటీ ఉండదు. సో అఫ్కోర్స్ ఏదైనా సరే మనకి 900+ మాత్రమే సెలెక్ట్ అవుతారు, అందులో కొన్ని క్యారీ ఫార్వర్డ్ అయ్యే ఛాన్స్ ఉంది. బట్ రిమైనింగ్ 1000+ క్యాండిడేట్స్, 1100+ క్యాండిడేట్స్ అనేవారు సెలెక్ట్ అవ్వరు. సో ముందుగా మన ర్యాంకింగ్ సిస్టమ్ ఎలా I mean publish చేస్తే, సో రిలీజ్ చేస్తే ఏమవుతుంది, ర్యాంకింగ్ సిస్టమ్ అనేది ఆటోమేటిక్గా ఎవరు మెరిట్లో ఉన్నారు, ఎవరు డిమెరిట్లో ఉన్నారో తెలిసి దాని తగ్గట్టు వాళ్ళు హోప్స్ పెట్టుకోవడం మానేసి సిపిటికి అట్లీస్ట్ ప్రెజర్ తగ్గించుకొని ప్రిపేర్ అయిన అవుతారు. సో వాళ్ళకి దీనివల్ల హైకోర్టు నోటిఫికేషన్స్ కూడా వస్తాయి కాబట్టి దానికి ప్రిపేర్ అయ్యే టైం కూడా ఉంటుంది, అంటే టైం వేస్ట్ కూడా కాదు. సో ఇట్లాంటి కేసెస్ ఉన్నాయి కాబట్టి కమిషన్ అనేది వీలైనంత త్వరగా ర్యాంకింగ్ సిస్టమ్ ఇస్తే బెనిఫిట్ అయ్యే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది, రిమైనింగ్ వాళ్ళకి ఉంటుంది. సో బట్ దీనిలో ఏంటంటే ఇంకో క్లాజ్ ఏంటంటే కోర్టు కేసెస్ చాలా సింపుల్గా కమిషన్ ఇక్కడ అనౌన్స్ చేసింది, కోర్టు కేసెస్ లోబడి రిజల్ట్స్ ఉంటాయని చెప్పేసి రీసెంట్గా రిలీజ్ చేసిన ఏసీఎఫ్ నోటిఫికేషన్ కూడా అదే క్లాస్ పెట్టారు. సో అందుకనే రాబోయే నోటిఫికేషన్స్లో కూడా ఇట్లాంటి ఇష్యూస్ ఏం లేకుండా కోర్టు కేసెస్ క్లియర్ అవ్వకుండా, I mean ఎటువంటి నోటిఫికేషన్స్లో ఎటువంటి కోర్టు కేసు ఇష్యూ లేకుండా క్లియర్ చేస్తే బాగుంటుంది. ఇట్లాంటి గందరగోళం లేకుండా 5-6 సంవత్సరాలు బట్టి, 8 సంవత్సరాలు బట్టి, 10 సంవత్సరాలు బట్టి చదివి ఇట్లా ఎగ్జామ్స్లో మినిమం ఒక 160 170 కూడా అప్పుడు ఉన్న సర్కమ్స్టాన్సెస్, అప్పుడున్న పొజిషన్స్, అప్పుడున్న ఎన్విరాన్మెంట్ దగ్గర చాలా మంది ఎలా ప్రిపేర్ అయ్యారు, ఏం జరిగిందో చూసాం. ఇంకో దాంతోపాటు ఈ 190 180 తెచ్చుకున్న వాళ్ళు కూడా చాలా మంది క్వాలిఫై అయ్యారు, బాగా రాసి కూడా వాళ్ళకి రాసే. బట్ అరౌండ్ 200, 230, 240, 210 ఇట్లాంటి స్కోర్స్ తెచ్చుకోవాలంటే ఆ ప్రిపరేషన్ హై లెవెల్ అని చెప్పలేం. బట్ ఈ గ్రూప్ 2 ఎటువంటి పరిస్థితుల్లో జరిగిందో అందరూ చూశారు కాబట్టి భవిష్యత్తులో ఇలాంటివన్నీ పునరావృతం కాకుండా నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఉన్నాయని చెప్పి కమిషన్కి మా తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం. So thank you all. Thank you.